అందరికీ కూడా మీ ద్వారా నేను చెప్పదలుచుకున్న రెండు వ్యాఖ్యలు చెప్తాను. దీనికి కారణం ఏమంటే, నిన్నటి రోజున మీరు పలుమంది, కొంతమంది సహృదయంతో, భయంతో, ఒక రకమైనటువంటి ఆందోళనతో, కొంతమంది శాడిస్టిక్ ప్లెజర్తో, అంటే మనకు సంబంధించినటువంటి వాళ్ళు కాకుండా వాళ్ళకు ఒక రాక్షసానందం, శునకానందం, కానీ వాళ్ళకు ఇలా కలిపి చెప్తాను, మీరెవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, మీరెవరూ భయపడాల్సిన పని లేదు. ఏ కారణం అంటే, కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం కోసం తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కదిరి నడిబొడ్డు నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరిని గెలిపించమన్నారో మీకు అందరికీ కూడా తెలిసిందేదే, దాంట్లో ఎక్కడా అనుమానం ఏం లేదు. ఈరోజు వరకు కూడా ఆ స్పష్టత నాకు కావచ్చు, మా అధినేతకు కావచ్చు, మా పార్టీకి కావచ్చు, పూర్తి స్థాయిలో ఉంది. అంతేకాకుండా మీ అందరికీ ఒకటి అప్పీల్ చేస్తా ఉన్నా, all is fair in love and war. యుద్ధం చేయడంలో, ప్రేమను గెలిచడంలో ఏం చేసినా తప్పు కాదనేది సిద్ధాంతం. మనం ఒకరితో యుద్ధం చేస్తాము, రాజకీయ యుద్ధం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల యుద్ధానికి తలపడబోతాను. తలపడబోయే ముందు ఈ రకమైనటువంటి మామూలుగా పాతకాలంలో రామాంజనేయ యుద్ధం అప్పుడు రాముడు బాణం వేయాలన్నా, ఆంజనేయుడు గదెత్తుకొని ఇటుసల్లన్నా పద్యాలు పాడేవాళ్ళు. నీకు అది చేయలేదా రామాని ఆయన అంటే, నువ్వేందిరా ఆంజనేయ అని ఈయనంటే ఆ పద్యాలు పాడి అస్త్రాలు సంధించేవాళ్ళు. ఆ పద్యాలే ఈ ఫేక్ న్యూస్. కాబట్టి దానికి ఏం పెద్దగా ఆందోళన చెందొద్దండి. 20 ఏళ్ళు నన్ను నమ్మినారు పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, కదిరి నియోజకవర్గ ప్రజలు కానీ. వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయలే. పార్టీ కూడా పూర్తి స్థాయిలో నమ్మి ఒక అధినేత నడిబొడ్డున మాట్లాడడం జరిగింది, నగరం నడిబొడ్డున మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఇది ఒక యుద్ధ నీతిలో భాగంగా మీలో ఈ ఆందోళన కలిగించాలనే ఆలోచనతో చేసే కార్యక్రమాలు ఇవన్నీ.
మనం 5 ఎన్నికల్లో పోటీ చేయబోతాం ఐదోసారి. పరిపక్వత చెందినటువంటి అభ్యర్థిగా ఆలోచన చేయాలి నేను కూడా. అందులో భాగంగానే మిమ్మల్ని అప్పీల్ చేస్తాను. అభ్యర్థిత్వం, ఎన్నికలు నిర్వహించుకోవడం, మిమ్మల్ని ముందుకు నడిపించడం, ఇవన్నీ నాకు వదిలేయండి. ఎన్నికల్లో గెలుస్తాను. ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలవబోతున్నాం, గెలుస్తాం. దానిలో అనుమానం కానీ ఇంకోటి కానీ ఆందోళన కానీ మీరు చెందొద్దండి. మీ అందరిలో కసి ఉంది, చూస్తాను నేను కూడా 4.5 సంవత్సరాలుగా మీకులో ఉన్నటువంటి కసి కానీ పట్టుదల కానీ ఇంతవరకు నడిపించింది మమ్మల్ని, మనల్ని కూడా ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇంత దూరం వచ్చినాక వెనకపోయేటువంటి ప్రసక్తి ఉంటుందా? మీరు ఆలోచన చేసుకోండి. మామూలుగా అటువైపు పార్టీ ఒక అభ్యర్థిని ఎంపిక చేసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు వాళ్ళు ప్రకటించడానికి ఒక తేడా ఉంది. ఆయన అభ్యర్థిత్వం ప్రకటించినప్పుడు బహుశా క్యాస్ట్, క్రీడ్, క్యాష్ ఈ ఈక్వేషన్స్లో ఆలోచన చేసి ఉండొచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చంద్రబాబు నాయుడు గారు కదిరి నియోజకవర్గాన్ని ప్రకటించినప్పుడు క్యాస్ట్, క్రీడ్ ఏం చూడలే. ప్రజల్లో పలుకుబడి ఉందా లేదా, ప్రజల కోసం బతుకుతున్నారా లేదా, ప్రజల కోసం ఉండేటువంటి నాయకత్వం కావాలనే ఆలోచనతోనే ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎన్నిక అనేది మనకు కాదు సవాల్, ఇది ప్రతి వాళ్ళకు సవాలు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సవాల్, ఇది అంతర్గత శత్రువులకు సవాలు. అంతర్గత శత్రువులు ఒకరిద్దరు ఉండొచ్చు. ఆ అంతర్గత శత్రువులకి ఉనికి కాపాడుకునేటువంటికి దానికి ఉనికి కాపాడుకునే ప్రయత్నము, అస్తిత్వాన్ని కోల్పోతున్నామనే ఆందోళన వాళ్ళకు ఉండబట్టి ఇటువంటివి జరుగుతున్నాయి. ఇటువంటి దానికి మీరు ఆలోచన చేయొద్దండి, కార్యోన్ముఖులు కండి. ఇంకా ఒకటి చెప్తున్నా, 68-70 రోజులు. ఈ 68-70 రోజులు కూడా మీరు నాతో పాటు మీరందరూ మనమందరం కూడా కేవలం రాజకీయాలే చేయాలా, ఎన్నికల గురించి ఆలోచన చేయాలా, ఎన్నికల్లో పోటీ చేయడం కోసం గెలవడం కోసమే ఆలోచన చేయాలా, అందులో భాగంగానే పనిచేయాలని చెప్పేసి మీ అందరికి కూడా పిలుపునిస్తాను. అది తప్ప ఇంకోటి మన మైండ్లో ఉండకూడదు. Be clear, be focused, stay focused. ఇదే ఆలోచన పెట్టుకోండి. పూర్తిగా ఏకాగ్రతతో పోదాం, పట్టుదలతో పోదాం, వ్యూహాలతో పోదాం, ఆలోచనతో పోదాం. అన్ని వర్గాలు కూడా మనల్ని ఆదరిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా సామాజిక స్పృహతో ఆలోచన చేసేటువంటి సామాజిక వర్గాలు కూడా ఈ రోజున మనకండగా నిలుస్తూ ఉన్నారు. మనం ఉండాలని కోరుకుంటున్నారు, మనం గెలవాలని కోరుకుంటున్నారు.
ఇంతకంటే గెలుపు మనకు ఆల్మోస్ట్ ఇప్పటికి మనం నైతికంగా గెలిచినాం. ఎందుకంటే మనల్ని వ్యతిరేకించినటువంటి వర్గాలు కూడా ఈ రోజున మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాయి. మనమే కరెక్ట్ అని చెప్పేసి ఆలోచనలకు వాళ్ళని తీసుకురాగలిగినాం. అది మనం నైతికంగా గెలవడం. ఎన్నికల్లో గెలవడం అనేది ఒక 70 రోజుల్లో ఉంటుంది. నైతికంగా గెలిచినాం, ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. We are bubbling with confidence. మీరేం ఆలోచన పెట్టుకోవద్దండి. తొణికిసలాడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. మనలో తొణికిసలాడుతున్నటువంటి ఆత్మవిశ్వాసమే ఎదుటోనికి భయాందోళన కలిగిస్తోంది, అంతర్గత శత్రువులకు భయాందోళన కలిగిస్తోంది. ఆ అంతర్గత శత్రువులు ఏదో ఒక రకంగా ఈ గూట్లో చేరుకోవాలా, ఈ గూట్లో మళ్ళీ గుడ్లు పెట్టుకొని పొదుక్కోవాలనే ఆలోచనతో చేస్తాను. గుడ్లు పెట్టి ఇంకా ఆ గూతో ఏమేమి చేస్తామో చేస్తాం. Be careful. ఏదో చేసేసినాం అయిపోయింది అనుకోవద్దు. ఈ 68 రోజులు ఏం ఆలోచన చేయం. 68 రోజుల తర్వాత మీరు చేసే ప్రతి పనికి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్కలన్నీ ఖచ్చితంగా తేలుతాయి. ఇది ఎవనికి రీచ్ కావాలో వానికి రీచ్ అయితే మంచిది, వాడు అర్థం చేసుకుంటాడు కూడా. ఇటువంటి వాడికి ఎవ్వడు కూడా డిస్టర్బ్ కావద్దండి అని చెప్పేసి కోరుతాను. ఇంకొకటి, let us not be emotional, let us be practical. భావోద్వేగాలకు గురి కావద్దండి, ఆవేశాలకు లోను కావద్దండి. వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేద్దాం. ఈ నియోజకవర్గ సామాజిక భౌగోళిక పరిస్థితుల మీద పూర్తి స్థాయిలో పట్టున్నటువంటి వ్యక్తులుగా ఆలోచన చేద్దాం. బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఆలోచన చేద్దాం. బాధ్యతగా వ్యవహరించి ఎన్నికల్లో గెలుపు చూరగొందాం. గెలిచిన తర్వాత కూడా ప్రజల విశ్వాసాన్ని, ప్రజలను మన్ననలను పొందే విధంగానే బతుకుదామని చెప్పేసి మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఆ బాధ్యతగా వ్యవహరించేటువంటి బాధ్యత నా మీదే ఉంది. మీరు ఆ బాధ్యత నా మీద వదిలేయండి. 20 ఏళ్ళు నన్ను నమ్మినారు. ఒక కాల్ ఇస్తే ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఏమని అడగకుండా మీరు రోడ్డు మీదకి వచ్చినారు. మాతో పాటు దెబ్బలు తిన్నారు, కేసులు పెట్టించుకున్నారు, తలలు పగలు కొట్టించుకున్నారు, పోలీసులో లాఠీ దెబ్బలు తిన్నారు. ఈ త్యాగాలు వృధా కానీ అదే నమ్మకము ఇంకో 70 రోజులు పెట్టుకోండి. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేసే బాధ్యత నాది, ఫలితాలను అందించే బాధ్యత మనందరిది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కావచ్చు, మమ్మల్ని అభిమానించే ప్రతి గుండెకు, ప్రతి మనిషికి కావచ్చు, ఒకటే చెప్తున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారో, అభ్యర్థిత్వాన్ని ప్రకటించినారో, ఆ అభ్యర్థిత్వంలో ఇప్పటి వరకు కూడా మాకు ఎక్కడా ఆలోచన లేదు, ఆయనకు కానీ మాకు కానీ. ఎందుకంటే మేము ఎప్పుడు టికెట్ కావాలని ఎవరిని దేవులాల, మమ్మల్ని గౌరవించింది, మమ్మల్ని నమ్మింది పార్టీ, మా పార్టీ మా కష్టాన్ని గుర్తించింది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాల్ని గుర్తించింది, వాళ్ళని గౌరవించింది. అందులో భాగంగానే అభ్యర్థిత్వం ప్రకటించింది. దానికి భిన్నంగా ఏమీ జరగవు. ఆ స్పష్టత నాకు అధినేతకు మధ్య కూడా క్లారిటీ ఉన్నాం.
బహుశా వీళ్ళకు ఎవరైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలనుకున్నారో వాళ్ళకి తెలియదు ఏమంటే, మనం ఒక స్థాయిలో ఉన్నాం రాజకీయంగా ఈ పార్టీలో, వాళ్ళ స్థాయి వేరు. ఆ స్థాయి ఏందో వాళ్ళకు తెలుసు, ప్రజలకు తెలుసు. అది ఎన్నో రోజులు ఉండదు, ఇంకా ఉంటే ఓ వారం 10 రోజులు 15 రోజులు ఉంటుంది, దానికి కూడా ఫుల్ స్టాప్ పడుతుంది. ఇంకేం ఆలోచనలు పెట్టుకోవద్దని చెప్పేసి అప్పీల్ చేస్తున్నాను. ఒకటే ఆలోచనతో ముందుకు పోదాం, ఎన్నికలను ఎదుర్కొందాం, గెలుద్దాం, గెలుస్తున్నాం. ఈ 2024లో కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తున్న అభ్యర్థిగా మనం గెలుస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో పరిపాలించబోతున్నారు అనేది మన ఆలోచనలో పెట్టుకొని లక్ష్యశుద్ధితో ముందుకు పోదామని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతాను.